నేతాజీ యువజన సంఘం ముప్పై రెండవ ఆవిర్భావ దినోత్సవం వేడుకలను పాల్వంచ పట్టణంలోని వనమా కాలనీలో గల ఆ సంఘం కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు ఎస్జేకే అహ్మద్ అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథిగా ప్రముఖ వైద్యులు డాక్టర్ సోమరాజు దొర హాజరై నేతాజీ సుభాష్ చంద్రబోస్ చిత్రపటానికి నివాళులర్పించి కేక్ కటింగ్ చేశారు. అనంతరం డాక్టర్ సోమరాజు దొర, డాక్టర్ నామ బుచ్చయ్య, పాల్వంచ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు వేముల కొండలరావు, సీనియర్ జర్నలిస్ట్ జైనుల్లా పుతిన్ను సంఘం నాయకులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా డాక్టర్ సోమరాజు దొర మాట్లాడుతూ నేతాజీ యువజన సంఘం చేస్తున్న సమాజ సేవల పట్ల హర్షం వ్యక్తం చేశారు. నేతాజీ యువజన సంఘం అధ్యక్షుడు ఎస్జేకే అహ్మద్ నేతృత్వంలో మరెన్నో సేవా కార్యక్రమాలు విస్తృతం చేయాలని కోరారు. నేతాజీ యువజన సంఘం చేస్తున్న కార్యక్రమాలను ఆదర్శంగా తీసుకుని నేటి యువత సేవా భావాన్ని అలవరుచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు సయ్యద్ రషీద్, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం జిల్లా అధ్యక్షుడు M D Manzoor, New Life Society chairman Sali Bhaskar, celebrity society అధ్యక్షుడు బండి సుధాకర్, టీయూఎఫ్ నాయకులు శ్రీపాద సత్యనారాయణ, ఐఎన్టీయూసీ పాల్వంచ పట్టణ ప్రధాన కార్యదర్శి శనగ రామచంద్రరావు, నేతాజీ యువజన సంఘ సభ్యులు సయ్యద్ అక్బర్, సయ్యద్ నుమాన్, ఎస్డి అంజద్, ఎండి ఎజాబ్, ఎండి అబ్దుల్ రజాక్, జిల్లేపల్లి స్టాలిన్, ఎం శ్రీరామ్, ఓం ప్రకాష్, సూరిబాబు, అభిషేక్, వరలక్ష్మి, చిమ్మినాయుడు, వెంకటేశ్వర్లు, రమేష్, సాయి తదితరులు పాల్గొన్నారు.
వందనం, నమస్కారం. అలాగే నేతాజీ యువజన సంఘ యొక్క దినోత్సవాన్ని జరుపుకుంటున్న సభ్యులందరికీ శుభాకాంక్షలు. ఈ యొక్క కార్యక్రమం గత అన్నగారైన అహ్మద్ గారు ముప్పై సంవత్సరాలు ముప్పై ఒక్క సంవత్సరాల క్రితం స్థాపించి ఇంత గొప్ప కార్యక్రమాలు, ఇంత ఇటువంటి ఫైనాన్షియల్ క్రైసిస్లో, అలాగే ఇప్పుడున్న సమాజం, ఇప్పుడున్న ఫాస్ట్ జనరేషన్, అప్పుడున్న పరిస్థితులలో వారు ఈ యొక్క నేతాజీ యువజన సంఘాన్ని స్థాపించి ఇన్ని ఒడిదుడుకుల మధ్యలో ఇప్పటికీ ముప్పై ఒక్క సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని ముప్పై రెండవ సంవత్సరంలో అడుగుపెట్టినందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. నేను కూడా గత ఎనిమిది సంవత్సరాలుగా ఈ యొక్క సంఘంలో సభ్యునిగా చేసుకొని వారి యొక్క ప్రతి ఒక్క కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించి వారు చేస్తున్న కార్యక్రమానికి నన్ను ఓన్లీ జస్ట్ అతిథిగానే పిలుస్తున్నారు తప్ప వారు వారికి మరి ఊటబావి ఏమైనా ఉందో నాకు తెలియదు. ఫైనాన్షియల్గా ఇంత ఒడిదుడుకులలో కూడా ఇంత చక్కటి నేను రెగ్యులర్గా రెండు వేల పదిహేను సంవత్సరం నుండి ఇప్పటి వరకు కూడా రెగ్యులర్గా వారి యొక్క కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాను, చూస్తున్నాను. ప్రతి ఒక్క కార్యక్రమంలో ఇంకొక ఈ అన్ని చెప్పే ముందు ఇందులో ఉన్న సభ్యులందరూ కూడా మహానుభావులు, అంత నవయువకులు, ముప్పై సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళందరూ కూడా. నామ బుచ్చయ్య గారు గౌరవనీయులు, నాయుడు గారు, మా రసీదన్న, భాస్కర్ అన్న, స్టాలిన్ గారు, కొండలరావు అన్న సార్, మన్సూర్ గారు, చాలామంది మిత్రులు ఉన్నారు. అంత యంగ్ బాయ్స్, మళ్ళీ పెళ్లి చేస్తున్నా కూడా చేసుకునేటట్టే ఉంటారు వీళ్ళు. ఎప్పుడు వాస్తవంగా వీళ్ళని చాలా ఇన్స్పిరేషన్ తీసుకోవాలా, చాలా గొప్పగా ఇంతమంది ఇంత వయసులో ఒక్కొక్కరు అందరూ కూడా డెబ్బై సంవత్సరాల వయసు దాటిన వాళ్ళే. నేను ఇంకొక ఎంత పెద్ద మనుషులంతా పెద్ద హృదయంతోనే, మరి ఆర్థిక సహాయం ఎక్కడి నుంచి అందుతున్నది నాకు తెలియదు. నన్ను ఏ రోజు కూడా కనీసం నేను అన్నకు రెండు మూడు సార్లు చెప్పాను, అన్న ఇటువంటి సాయం చేద్దామన్నా అంటే అవసరం అంటే అడుగుతా అన్నారన్న. కానీ ఊటబాయిలాగా ప్రతి కార్యక్రమాన్ని చాలా చక్కగా చలికాలంలో అందరికీ ఇక్కడున్న పాల్వంచ, కొత్తగూడెం, ముఖ్యంగా పెద్దమ్మ తల్లి గుడి దగ్గర ఉన్న పేదలకు, నిరుపేదలకు, అడుక్కునే వాళ్ళకు, రోడ్డు పక్కన ఉండే వాళ్ళకు వాళ్ళందరికీ బెడ్షీట్స్ పండించడం. తర్వాత ఆ టైంలో గత కోవిడ్ టైంలో రెండు వేల రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై ఇరవై ఒకటి కార్యక్రమాలలో ప్రతిరోజు స్టాలిన్ అన్న, తర్వాత భాస్కర్ అన్న, వీళ్ళందరూ పెద్దలు అంతా కలిసి నాయుడు గారు, అహ్మద్ అన్న ఆ ఆధ్వర్యంలో చాలా మందికి ప్రతిరోజు మార్నింగ్ టిఫిన్ నడిపించేవాళ్ళు. అందరికి బస్ స్టాండ్లో, తర్వాత రోడ్ సైడ్ పడుకునే వాళ్ళందరికీ చక్కటి టిఫిన్, మధ్యాహ్నం లంచ్, అలా చాలా అన్నదాతలుగా మారి వాళ్ళకి ఆ టైంలో కోవిడ్ టైంలో ఎవరు బయటికి రాని సమయంలో వీళ్ళు బయటకు వచ్చి వాళ్ళకి ఆహారం అందించడము. తర్వాత చలికాలంలో అందరూ దుప్పట్లు.
నేతాజీ యువజన సంఘం ఆవిర్భావ దినోత్సవానికి రావటం చాలా సంతోషం. మన డాక్టర్ గారు, మన వేదిక అందించిన కొండల గారు, మిగతా వారందరూ, వారితో పాటు సభకు వచ్చేసిన నేతాజీ యువజన సంఘం సభ్యులందరికీ నమస్కారాలు తెలుపుతూ, ఇంకా ఈ డేట్ ఎప్పుడు రాలేదా అని, ఎప్పుడు పిలవలేదా అని చూస్తున్నాను నేను. వచ్చిన ఈరోజు బాగానే వచ్చింది. We are very happy to ఇక్కడ రావడానికి చాలా సంతోషంగా ఉంది. అలాగనే సాధ్యవంతులు మా దగ్గర నుంచి కార్యక్రమాలు ఏం తీసుకోవట్లేదు ఈ మధ్య కాలంలో, కాబట్టి మేము ఏదైనా ప్రోగ్రామ్ జరిగినా కూడా మేము సాయం చేయడానికి రెడీగా ఉంటామని సార్ చెప్పినట్టుగా చెప్తున్నాము. అట్లనే ప్రోగ్రామ్స్ కూడా పిలవాలని కోరుకుంటూ అందరూ మన అహ్మద్ గారికి, అక్బర్ గారికి, నిర్మాణానికి అందరికీ సహాయ సహకారాలు అందించాలని, మనం దేశంలో మన దేశంలో కాదు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళలో కూడా మన చేతనైనంత సహాయం చేయడానికి అనుకూలమైన పరిస్థితులు వచ్చినప్పుడు అందరూ తప్పకుండా ఆదుకుని మనం చేస్తానికి మేము సిద్ధంగాను తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం సార్.
దేశ స్వాతంత్రం కోసం అసువులు బాసినటువంటి గొప్ప నాయకులు మహాత్మా గాంధీ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, ఇంకా కొంతమంది వేలాది మంది వాళ్ళ ప్రాణాలను అర్పించి స్వతంత్రం తీసుకురావడంలో ప్రధాన పాత్ర వహించారు. అలాంటి గొప్ప నాయకుల యొక్క త్యాగాన్ని గుర్తుపెట్టుకొని ప్రతి సంవత్సరం కూడా అహ్మద్ గారు నేతాజీ యువజన సంఘం కమిటీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున కార్యక్రమాలు చేయటం, ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని చేయటం చాలా గొప్ప విషయం. అనేక సంక్షేమ కార్యక్రమాల్లో కూడా అహ్మద్ గారు అలాగే కమిటీ సభ్యులంతా కోఆపరేట్ చేస్తూ ఉన్నారు. అలాగే మేము ప్రతి సంవత్సరం నిర్వహించే కార్యక్రమానికి ఉగాది ఉత్సవాలు కానీ ఇంకా వేరే కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. అహ్మద్ గారు ప్రత్యేకంగా కొంతమంది దగ్గరికి వెళ్ళి కలవలేని పరిస్థితి ఉన్నప్పుడు అహ్మద్ గారు చొరవ తీసుకొని ఆ పెద్ద పెద్ద వ్యక్తులు వస్తారా రారా అనుకునే పరిస్థితిలో ఆయన తీసుకుపోయి అక్కడికి మమ్మల్ని పరిచయం చేసి వాళ్ళు వచ్చి పోయేంత వరకు కూడా ప్రత్యేకమైనటువంటి బాధ్యత తీసుకున్నటువంటి అహ్మద్ గారు అనేక సాంఘిక కార్యక్రమాల్లో అలాగే సాంస్కృతిక కార్యక్రమాల్లో మాకు చేదోడు వాదోడుగా ఉంటూ చాలా సహకరిస్తున్నారు. మరి ఇలాంటి వ్యక్తులు ఉండబట్టే ఈరోజు ఆ తరం దేశ నాయకుల్ని గుర్తుపెట్టుకుని ఇప్పటికీ కూడా కొనసాగించాలి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే తరానికి మహాత్మా గాంధీ తెలియట్లేదు, ఈ సుభాష్ చంద్రబోస్, నేతాజీ ఎవరో అర్థం కాని పరిస్థితి ఉంది. కనుక ఇంకా కొన్నాళ్ళు పోతే ఏమవుతుందో, అసలు ఈ నాయకులను గుర్తుపెట్టుకుంటారో లేదు అనేటటువంటి పరిస్థితులు వచ్చినాయి దేశంలో. అని పరిపాలించే పాలకుల్లో కూడా అది కొంత తగ్గింది. సో ఈ పరిస్థితుల్లో మరి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ టీం వారికి ప్రత్యేకంగా.
పెద్దలు డాక్టర్ గారు, అదేవిధంగా బుచ్చి డాక్టర్ గారు, ప్రెస్ క్లబ్ ప్రెసిడెంట్ గారు, మిగతా పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేతాజీ యువజన సంఘం అనేది చాలా గొప్పగా ఈ రాష్ట్రంలోనే జరగటం, ఈ కార్యక్రమాలు జరగటం, మంచి నేతని ఆదర్శంగా తీసుకున్న అహ్మద్ గారు ఆయన ఎంతో స్వార్థం లేకుండా, ఇందాక డాక్టర్ గారు మాట్లాడినప్పుడు నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయంటే నిధులు ఎక్కడి నుంచి రావు, భగవంతుడి దగ్గర నుంచి అహ్మద్ భాయ్ డైరెక్ట్ తీసుకొచ్చి జనానికి పంచి పెడుతున్నాడు. చాలా మంది చిన్న సహాయం చేసి యూట్యూబ్లలో కొండంత గోరంత సహాయం చేసి కొండంత పబ్లిసిటీ చేసుకుంటున్నారు, కానీ ఆయన పబ్లిసిటీ చేసుకోవటం అనేది తెలియదు. నిజంగానే సేవ అనేది ఎక్కడికి అందాలో అక్కడికి, ఎవరు అవసరం ఉందో వాళ్ళ అవసరానికి సహాయం చేస్తూ ఉన్నారు. ఆయనే కాకుండా ఇక్కడ ఫ్యామిలీ ఫ్యామిలీ ప్యాకేజీ కొట్టేశారు.
అలా కొడుకులు కానీ, అమ్మాయి సిస్టర్ గారు కానీ, అహ్మద్ గారు కానీ అందరూ కూడా సేవ చేయడానికి ఎవరే అవసరం ఉండి వచ్చినా వాళ్ళకి తనంత సహాయం చేస్తూ, అందులో మమ్మల్ని కూడా భాగస్వామ్యంగా చేసి, ఇందులో డాక్టర్లు ఉన్నారు, ఇంకా బిజినెస్ మ్యాన్స్ ఉన్నారు, ఉద్యమ నాయకులు ఉన్నారు.
కూడా ఈ కార్యక్రమం ఆపకుండా నడప నడిపినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, పాల్వంచ పట్టణంలో కానివ్వండి, దేశంలో కానివ్వండి, విపత్తు వస్తే నేనున్నానని ముందు వచ్చి మాలాంటి వాళ్ళని కదిలించి, అన్న ఇది చేస్తే సమాజానికి మనం మేలు చేసిన వాళ్ళం అవుతాం. పేదలు, కడు పేదలు, సమాజ మధ్యతరగతి కుటుంబాలు అడుక్కునే పరిస్థితి ఉండదు కాబట్టి మనమే నేరుగా పోయి వాళ్ళ ఇంటికి మన చేతనైనంత సాయం చేద్దామని నన్ను భుజం తట్టి రాజకీయాలలో తీసుకొచ్చిన నా గురుగారు అహ్మద్ గారికి మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ముందుగా నేతాజీ యువ యువజన సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు నోమాన్ గారికి, కమిటీ సభ్యులకు అందరికీ కూడా ముప్పై ఒకటవ సంవత్సరం పూర్తి చేసుకొని ముప్పై రెండవ సంవత్సరం అడుగుతున్న సందర్భంలో వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరియు ఈ ప్రతి కార్యక్రమంలో సంక్షేమ కార్యక్రమాలను జోడించి పేదలకు సాయం చేసుకుంటూ దుప్పట్లు కానివ్వండి, ఆహార పదార్థాలు కానివ్వండి, అనేకమైన రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ప్రతి సంవత్సరం ఏదైతే స్టార్టింగ్లో ప్రారంభంలో ఏదైతే ఉత్సాహం ఉల్లాసంగా ప్రారంభించారో అదేవిధంగా ఇప్పటివరకు కొనసాగుతూ వస్తున్నారు. అందులో ఎటువంటి అనుమానం లేకుండా అందరినీ ఎటువంటి వెనుకంజ వేయకుండా అందరినీ ఆహ్వానిస్తూ పెద్దల్ని, సమాజంలో ఉన్నటువంటి ప్రముఖుల్ని దీంట్లో భాగస్వాములు చేస్తూ కార్యక్రమాల్లో నడుపుకుంటూ వస్తున్నారు. ఈ పెద్దలు ఎవరైతే ఉన్నారో డాక్టర్ సోమరాజు దొరగారు కానివ్వండి, బుచ్చయ్య గారు కానివ్వండి, వీళ్ళందరి ఏవైతే వాక్యాలు ఉన్నాయో ఇంకా ఉత్సాహపరుస్తూ యువజ యువజనులని వారు ఏదైతే ఉచ్చరిస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారో అందులో భాగంగా అదే ఇన్స్పిరేషన్తో, అదే ఉత్సాహంతో ఉల్లాసంగా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటూ దీన్ని నడుపుకుంటూ వస్తున్నారు. ఇది ఇదే విధంగా కొనసాగాలని, ఇదే విధంగా మీరు అందరి సహాయ సహకారాలు.